కర్ణాటకలోని సిద్ధరామయ్య ప్రభుత్వము క్రైస్తవ మత మార్పిడులకు అండగా నిలుస్తోంది. హిందూ మతంలో సమాన అవకాశాలు లేకపోవడం వల్లనే క్రైస్తవంలోకి వెళ్తున్నారంటూ ఇటీవల స్వయంగా సీఎం ప్రకటించేశారు. మత మార్పిడులకు, చర్చి కార్యకలాపాలకు ఆయన స్వయంగా అండగా నిలుస్తున్నారు. ఇక కర్ణాటక ప్రభుత్వం చేపట్టిన కులగణన రాజకీయంగా పెద్ద చర్చనీయాంశం అయింది. ముఖ్యంగా బీసీ వర్గాల్లోని ప్రతి కులం వెనుక క్రిస్టియన్ అనే పదాన్ని జోడిస్తున్నారు. మత మార్పిడులు చేసుకుంటే బీసీ వర్గాలుగా చూపించి రిజర్వేషన్లు, ప్రయోజనాలు కల్పిస్తామంటూ సిద్ధరామయ్య ప్రభుత్వం ప్రచారం చేస్తోంది. సెప్టెంబర్ 22 నుంచి మొదలయ్యే కులగణనలో ఇందుకు అనుగుణంగా ప్రాతిపదికలు కూడా కల్పించేశారు. అంటే ఇక నుంచి లింగాయత్ హిందూ, లింగాయత్ క్రైస్తవ, ఒక్కలిగ హిందూ, ఒక్కలిగ క్రైస్తవ, కురుబ హిందూ, కురుబ క్రైస్తవ అనే మాదిరిగా జనాభా లెక్కలు చేస్తారన్నమాట. నిజానికి కర్ణాటకలో బీసీ వర్గాల సంఖ్య రాష్ట్ర జనాభాలో సుమారు 70%గా ఉంటుంది. అదే మాదిరిగా Telangana లో కూడా బీసీల సంఖ్య 60% దాకా ఉంటుందని అంచనా. ఈ పరిస్థితుల్లో బీసీ వర్గాలపై తీసుకునే ఏ నిర్ణయమైనా సామాజిక, రాజకీయ రంగాలపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. వాస్తవానికి కర్ణాటకలోనూ కాంగ్రెస్ ప్రభుత్వమే అధికారంలో ఉంది. Telangana లో కూడా కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది. దీనిని బట్టి కర్ణాటకలో తీసుకున్న ఉదాహరణని ఉదాహరణగా తీసుకుని భవిష్యత్తులో కూడా Telangana లో ఇలాంటి పరిస్థితి రావచ్చని అంచనా వేస్తున్నారు. అంటే Telangana లో కూడా ప్రజలను క్రైస్తవ మత మార్పిడి వైపు మళ్లించేటట్లుగా కాంగ్రెస్ నాయకులు ప్రయత్నిస్తారు అని చెబుతున్నారు. ఇటువంటి నిర్ణయాలతో జాగ్రత్తగా ఉండాలని ప్రతిపక్ష BJP ఇప్పటికే హెచ్చరిస్తోంది.